హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చంద్రబాబు తొలి 3 సంతకాలు వీటి మీదే సంతోషంలో ప్రజలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇవాళ ఉదయం సరిగ్గా 11:20 గవర్నర్ అబ్దుల్ నజీరు సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, మిగిలిన మంత్రులతో కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ మేరకు కొత్త మంత్రుల జాబితా కూడా విడుదల చేసి గవర్నర్కు పంపించారు. మొత్తం 24 మందికి కొత్త క్యాబినెట్లో చోటు దక్కింది. వీరిలో 17 మంది కొత్త వాళ్ళు ఉన్నారు. మహిళలు, యువతకు ప్రాధాన్యం కల్పించారు చంద్రబాబు. జిల్లాలు, సామాజిక వర్గాల వారీగా కూర్పు చేశారు. ఇక జనసేన పార్టీకి 3, బీజేపీ నుంచి ఒకరికి మంత్రిగా అవకాశం దక్కింది. అయితే ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం రోజే చంద్రబాబు కొన్ని ఫైల్స్పై తొలి సంతకాలు చేయాలని భావించారు. అయితే ఈ సంతకాల కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లు తెలుస్తుంది. బుధవారం బదులుగా గురువారం చంద్రబాబు తొలి సంతకాలు చేయనున్నట్లు తెలుస్తుంది. కూటమి తరపున ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఆయా ఫైళ్లపై ప్రమాణ స్వీకారం వేదికపైనే సంతకం చేయాలని ముందుగా భావించారు. కానీ కొన్ని అనివార్య కారణాలతో నిర్ణయం మార్చుకున్నారు. ఇవాళ కేవలం ప్రమాణ స్వీకారానికి మాత్రమే పరిమితం చేయాలని నిర్ణయించారు. ఇక చంద్రబాబు ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కుటుంబ సమేతంగా తిరుమల వెళ్తారు. గురువారం ఉదయం శ్రీవారిని దర్శించుకొని అక్కడి నుంచి బయలుదేరి గురువారం ఉదయం 10:45 అమరావతి సచివాలయానికి చేరుకుంటారు. అక్కడ సచివాలయ ఉద్యోగుల స్వాగత కార్యక్రమం ఉంటుంది. అది పూర్తి కాగానే ఒకటో బ్లాక్లోనే ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ డిఎస్సి నోటిఫికేషన్ ఫైల్పై తొలి సంతకం పెడతారు. ఆయన ఎన్నికల సమయంలో తొలి ఫైలు డిఎస్సి అని ఇచ్చిన హామీ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే సామాజిక పెన్షన్ 4000కు పెంపు, నైపుణ్యాభివృద్ధి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో పాటుగా మరో ఫైల్పై ఆయన సంతకం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక మరోవైపు కొత్త మంత్రులకు ఏ ఏ శాఖలు కేటాయిస్తారనేది కూడా క్లారిటీ రావాల్సి ఉంది. గురువారం కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు ఉంటుందనే చర్చ జరుగుతుంది. ఆ వెంటనే కొత్త మంత్రులు ఆయా శాఖల బాధ్యతల్ని స్వీకరిస్తారని చెబుతున్నారు. ప్రధానంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ఫోకస్ పెట్టబోతున్నారు. అలాగే అమరావతి, పోలవరం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, నిధులు సహా కీలక అంశాలపై చంద్రబాబు సమీక్షలు చేయాలని భావిస్తున్నారట. ఇక చంద్రబాబు కొత్త మంత్రులు వీలైనంత త్వరలోనే పాలనలోకి దిగాలని భావిస్తున్నారట.